5 లక్షల మంది ఎస్సీలు ఉన్నారు ఒక జిల్లాలో. ఆ జిల్లాలో ఎస్సీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ జిల్లాలో ఎస్సీలని ఒక రకం చెప్పాలంటే తక్కువ స్థాయిలో చూస్తూ ఉన్నారు. పాపం వాళ్ళ మానసికంగా వేధిస్తూ ఉన్నారు. గుడిలో కూడా వాళ్ళని అనుమతించడం వల్ల పండుగలు ఇటువంటివి ఉన్నా సరే పాపం వాళ్ళ మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఇటువంటి మూమెంట్లో ఓ పార్టీ అధినేత వచ్చాడు. ఈరోజు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు అతను కారు డ్రైవర్ ఒక ఎస్సీని దారుణంగా చంపి డోర్ డెలివరీ చేశాడే లేదా? అతను జైలుకి వెళ్ళేటప్పుడు కానీ పోలీసు అదుపులో ఉన్నప్పుడు కానీ రాచ మర్యాదలు అతనికి ఎలా ఉన్నాయి? బయటకు వచ్చినప్పుడు కూడా అతను ఎలా ఉన్నాడు? అరే మొన్న పోలీసులు కూడా వెళ్ళి అతను పుష్పగుచ్చాలు విషయం చెప్తా ఉంటే వీళ్ళు మరలా నా ఎస్సీ నా ఎస్సీ నేను అంటున్నాను, మిగతా పార్టీలో అనరు, నేను ఎస్సీలకి సమ్ మీద రిలేషన్ కలుపుతారండి, నాకు ఎస్సీలు మామూలు అవుతారనో సమ్ మీద అంటాడు ఆయన. అసలు నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు ఇస్తానంటే, ఈరోజు అంబేద్కర్ మహానుభావునికి సంబంధించేసి 125 అడుగుల విగ్రహాన్ని వాళ్ళు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. ఈ మూమెంట్లో ప్రతిపక్షాల్లో మాట్లాడుతున్నది ఏంటి? అసలు అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అర్హత కూడా ఆయనకి లేదు, అటువంటిది ఏకంగా వెళ్ళి ఓపెనింగ్ చేస్తున్నాడు అంటున్నారు. ఎందుకు ఆ మాట అంటున్నారు? అసలు జరిగిన తప్పేంటి? వాళ్ళు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నిత్యం ఎక్కడో చోట దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి ఆడవాళ్ళ మీద, అండ్ కొంతమంది దారుణ దారుణంగా చంపేస్తున్నారు. ఆ పిల్లడు ప్రసాద్ అనుకుంటా శిరోముండనం గుండు చేశారు. అండ్ పాపం డాక్టర్ సుధాకర్ ఎస్సీ చివరి పాపం పిచ్చోడైపోయి చనిపోయేలాగా చేశారు. అండ్ చీరాలోనూ సమ్ ఎక్కడో ఒక అతను ఎట్టని ఎస్సీ కుర్రాడు పాపం చనిపోయాడు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే లిస్టు తీస్తా పోతా ఉంటే దేవుడా, ఏనాడు లేని విధంగా ఎస్సీలు ఇంత బాధ అనుభవించారా ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో అనుకుంటాం. అన్ని మించి దారుణమైన ట్విస్ట్ అంటే చెప్పనా, ఏ ఎస్సీలకైతే రక్షణగా ఉండాలని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తీసుకువచ్చారో అదే ఎస్సీ ఎస్టీ చట్టాన్ని పట్టుకెళ్ళి మరలా ఎస్సీల మీద పెట్టారు.
ఏమన్నా అసలు ఇప్పుడు నేను ఒక ఎస్సీని ఇంకో ఎస్సీ మీ ఇద్దరు కొట్టుకున్నాం, నాకు రాజకీయ పార్టీ అండగా ఉంది, నేను వాడిని అవతలని కొట్టా, అయినా సరే వాడు బాధితుడే నేను బాధితుడే, కానీ నాకు సపోర్ట్ ఉంది అధికార పార్టీ. ఇంకేముంది, వాడు ఎస్సీఐ ఎవరనేది పక్కన పెట్టు, నేను ఎస్సీని కదా, సో నాకు రక్షణగా ఉండాలి కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అయిపోయింది. ఎంతమంది అండి ఇలా బాధలు పడుతుంది. గరగపర్రు మీకు బాగా గుర్తుందా? భీమవరం దగ్గర 5 కిలోమీటర్లు ఉండింది. అక్కడ 2017లో ఆ ఊరిలో ఉన్నటువంటి వాళ్ళు అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొచ్చేసి ఆ ఊరి మధ్యలో పెట్టున్నారు. అది చూసి ఆ ఊరిలో ఉన్నటువంటి అగ్ర కులస్తులు తట్టుకోలేక ఆ విగ్రహాన్ని తీసి పక్కన పెడుతున్న మూమెంట్లో గొడవలు, ఏకంగా ఆ ఊర్లో ఉన్న దళితులని వెలేసావంటాలు, పెద్ద ఇష్యూ అయింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి, నేను మీ అందరికి అండగా ఉంటే రేపటి రోజు మన ప్రభుత్వం వచ్చాక మీ అందరు సుఖ సంతోషం ఉండేలా చేస్తాను. రేపు 2 నెలలు అయితే ఇంక గవర్నమెంట్ కూడా పడిపోయింది. ఇంతవరకు ఆ గరగపర్రులో అంబేద్కర్ విగ్రహాన్ని మరలా పెట్టల, ఎక్కడైతే తీసారో అక్కడ పెట్టల, ఆయన రోడ్డు పక్కన ఆయన విగ్రహం ఉంది పాపం. ఇప్పటికే ఆ ఊర్లో ఉన్న దళితులకి న్యాయం జరగడం, వాళ్ళు ఇప్పటికే అంటున్నారు మాకు న్యాయం జరిగిన తర్వాతే Vijayawada లో అంబేద్కర్ విగ్రహం ప్రారంభోత్సవం చేయాలని. లేదు, ఇప్పుడు ప్రారంభోత్సవం ఆల్మోస్ట్ వీడియో వచ్చేటప్పటికి ప్రారంభం కూడా అయిపోయి ఉంటుంది. విజయవాడ స్వరాజ్య మైదానంలో 8.81 ఎకరాలలో 404 కోట్ల రూపాయల వ్యయంతో 125 అడుగులు ఎత్తున్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని 81 అడుగులు ఎత్తున్నటువంటి ఆ బేస్ మీద పెడుతూ ఉన్నారు. ప్రపంచంలో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. ఓకే, గుడ్, సంతోషం. కానీ ప్రారంభోత్సవం ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే ఇంకా అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలన్నీ కూడా కంప్లీట్ అవ్వటానికి ఈజీగా ఇంకో 1 or 1.5 month అయింది. ఈలోపు ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చింది. ఎలక్షన్ కూడా అమల్లోకి వస్తే చిన్నపాటి రోడ్డు కుళాయి కూడా ప్రారంభించకూడదు. ఇంకెంత పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ఏం ప్రారంభిస్తారు? రేపు రోజు వచ్చే గవర్నమెంట్ వాళ్ళు ప్రారంభిస్తారు. సో క్రెడిట్ అంతా వాళ్ళకి పోయింది కాబట్టి అలా కాదు, సో ఇప్పుడు ప్రారంభించేద్దారా అని హడావుడిగా చేస్తా ఉన్నారు ఈరోజు. అక్కడ వచ్చేసి అంతా కూడా గర్వపడే విధంగానే అంబేద్కర్ విగ్రహం కావచ్చు, లేదన్నప్పుడు అక్కడ కింద ఉన్నటువంటి ఆ బేస్లో వచ్చేసి 2 అంతస్తులు ఏమో ఉన్నాయి, అందులో థియేటర్లు ఉన్నాయి, ఫుడ్ కోర్ట్లు ఉన్నాయి, వాటర్ ఫౌంటైన్లు ఉన్నాయి, ఓపెన్ లాన్ ఉంది, అండ్ మ్యూజియం లాంటివి ఉన్నాయి, అండ్ ఒక సౌండ్ థియేటర్స్ సమ్ థియేటర్ లాంటిది ఏదో ఉంది. ఇవన్నీ ఓకే. అక్కడ నిర్మాణం కావాల్సిన ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణం కూడా కాలేదు. కొన్ని హాల్స్ అయితే పూర్తిగా కాలేదట. ఇప్పటికి చాలా మంది చెప్తూనే ఉన్నారు. నేను మార్నింగ్ నా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్లో వీడియో ఇచ్చినప్పుడు కూడా, సారీ ఫర్ బెటర్ ఏపీ ఛానల్లో కూడా వీడియో ఇస్తే కింద కామెంట్స్ పెడుతున్నారు, సార్ జస్ట్ మేము 1 వీకే వెళ్ళాము, కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతున్నాం సార్, ఇంకా చాలా ఉంది సార్ వర్క్ అని చెప్పేసి. అటువంటిది కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వకుండా ఆగమేఘల మీద చేసి ఏంటి వీళ్ళు చెప్పుకోదలుచుకున్నది? ఇదిగో అంబేద్కర్ అంటే నాకు దేవుడు, అంబేద్కర్ విగ్రహాన్ని ఇదిగో మేము చూసారా Vijayawada లో స్వరాజ్య మైదానంలో మేము నెలకొల్పాము, so statue of equal justice ఆ మీద పేరు కూడా పెట్టారు. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఎవరిది? సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇక్కడ statue of justice for all, statue of justice అనేది చెప్తున్నారు. వీళ్ళు చెప్పదలుచుకున్నది ఏంటి? దళితులందరికీ మేము వచ్చాక న్యాయం జరిగింది, అందుకే దళిత సమాజంలో పుట్టినటువంటి అంబేద్కర్ మేము గౌరవిస్తున్నాం. ఏమో నిజంగా విగ్రహాలు పెట్టినంత మాత్రాన ఆ సామాజిక వర్గం మొత్తానికి న్యాయం చేసినట్టే అండి?
ఇందాక స్టార్టింగ్ చెప్పినట్టు ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమందికి రాజ్యసభ ఎంపీలో, లోక్సభ ఎంపీలో, లేదన్నప్పుడు ఎమ్మెల్యేలో, మంత్రి పదవులు ఇచ్చున్నారు. నిజంగా దళిత సమాజం బాగుపడిందా అండి? ఎంతమంది ఈరోజు ఇంకా ఇబ్బందులు పడుతున్నారండి? చేయాల్సినటువంటి మేలు ఏదైతే అది చేయకుండా, అంతెందుకంటే బాబు హైకోర్టు అక్షంతలు వేయలేదా? ఎస్సీ కార్పొరేషన్ కింద ఉండాల్సిన నిధులని తీసుకెళ్ళి నవరత్నాలకు మళ్లించారు. ఏంటిదని చెప్పి అసలు మొట్టికాయలేలా? పేరుగా కార్పొరేషన్లు నిధులు మొత్తం కూడా ఇటు నార్మల్ ప్రభుత్వ పథకాలకి వారికి వచ్చేసి ఇస్తుందేమో చేస్తుందేమో. కానీ Jagan మావయ్య, Jagan అన్నా, Jagan వచ్చేటప్పటికి మరలా నేను మీ వాడిని, నేను పేదోడిని, నేను మీ బిడ్డనంటే నమ్మాలి, ఓట్లేయాలి. ఇంకెన్నాళ్ళు ప్రజలు మోసపోతారో నాకు అర్థం కావట్లేదండి. మొన్నటి కూడా తెలంగాణలో కూడా అంబేద్కర్ విగ్రహం పెద్దది ఓపెన్ చేస్తున్నారు. ఏమైంది? అప్పుడు కూడా వాళ్ళు అంతే. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గానికి ఒక ఐకాన్ అన్నటువంటి వ్యక్తి అంబేద్కర్ కాబట్టి ఆయన విగ్రహాలు పెడితే చాలు మనకు ఓట్లు వేస్తారనుకుంటా ఉన్నారండి. అయ్యా దళిత సోదరులారా, అమ్మ దళిత తల్లులారా, దయచేసి గుర్తించండి అమ్మ, దయచేసి అర్థం చేసుకోండి అమ్మ. ఏ పార్టీ అయినా కావచ్చు కాక దయచేసి మీకు ఎవరు మేలు చేస్తారో వాళ్ళకే ఓట్లేయండి. అగ్ర కులమా నిమ్న కులమా ఇవి కాదు, మనం మనుషులం. మనల్ని ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళకే ఓట్లేద్దాం. మనల్ని ఎవరైతే మాటలతో మభ్య పెట్టకుండా ఉంటారో వాళ్ళకే ఓట్లేద్దాం. నా కులం విగ్రహం పెట్టాడు, నా నాయకుడు విగ్రహం పెట్టాడు, ఎవరికి కావాలి అవి? అవన్నీ కూడా కేవలం మభ్యపెట్టి ఓట్లు పొందాలని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది కూడా అదే. వాస్తవానికి అంబేద్కర్ యొక్క స్మృతివనం వచ్చేసి టీడీపీ హయాంలో వాళ్ళు స్థలం కేటాయించింది ఎక్కడ ఏంటి, దానికి డబ్బులు ఎంత కేటాయించారు ఏంటి, అక్కడ చేయలేదు. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఏడొచ్చి తీసున్నారు. అడుగు అడుగునా కూడా మాకే పేరు రావాలి, మమ్మల్ని అంత గొప్ప అనుకోవాలి. అండ్ వీళ్ళు చేసింది చేస్తున్నారంటే చేయటం వల్ల. సో ఫైనల్గా నేను సింపుల్గా ఒక్కొక్క మాట చెప్తున్నా, దయచేసి గుర్తుంచుకోండి. ఏ కులమైనా కానీ SC, ST, BC, OC, minority ఎవరైనా కావచ్చు కాక, అయ్యా మీ కులంలో ఉన్నటువంటి ఎవరో ఒకళ్ళకు వచ్చేసి విగ్రహాలు కట్టారనో, గుళ్ళు కట్టారనో, గోపురాలు కట్టారనో మీరు వాళ్ళకు ఓట్లు వేయొద్దు. మీకు నిజంగా న్యాయం చేశారా లేదా అది మాత్రమే చూసుకోండి. అప్పుడే మీరు ఓట్లేయండి, గెలిపించుకోండి.